Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈ వీడియోలో వచ్చేసి మనకు మెగా డిఎస్సి కోసము ఈరోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ అయితే వచ్చాయి. వాటికి సంబంధించినటువంటి న్యూస్ అయితే చూద్దాము. మెగా డిఎస్సి కోసం కసరత్తు అనేసి ఇచ్చారండి. పాత నోటిఫికేషన్ రద్దా అని క్వశ్చన్ మార్క్ అయితే ఇచ్చారు. కంపల్సరీగా పాత నోటిఫికేషన్ అయితే రద్దు చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్, రాష్ట్రంలో ఇప్పటికే విడుదలై ఉన్న డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తును ప్రారంభించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి ఫైల్ పైనే చేయనున్నారని, దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని విద్యాశాఖకు ఆదేశాలు అందినట్లు సమాచారం. అలాగే పన్నెండవ తేదీనే ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉండడంతో విద్యాశాఖ అప్రమత్తమైంది. ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని అలాగే అధికారులు ఇప్పటికే మౌలిక ఆదేశాలను జారీ చేయడం జరిగింది అనేసి ఇచ్చారండి. సో ప్రస్తుతం విడుదలైనటువంటి నోటిఫికేషనులో మనకు వచ్చేసి ఆరు వేల ఒక వంద పోస్టులే ఉండగా తాజాగా పదమూడు నుండి పదహైదు వేల ఉపాధ్యాయుల పోస్టులతో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. మీకు పాత నోటిఫికేషన్లు వచ్చేసి ఆరు వేల ఒక వంద పోస్టుల్లో రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి, అలాగే రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్స్, పన్నెండు వందల అరవై నాలుగు టీజీటీ, రెండు వందల పదహైదు పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి. వీటికి సుమారు మూడు పాయింట్ ముప్పై లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఎన్నికల కోడ్ అమలుతో మనకు ఇదైతే ఆగిపోయిందండి. సో కాబట్టి మనకు దీన్ని చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ప్రమాణ స్వీకారం జరిగిన వెంటనే ఈ ఈ నెల పన్నెండవ తారీఖు మనకు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కంపల్సరీగా ఫస్ట్ సంతకము మెగా డిఎస్సి పైన పెడతారని చెప్పేసి విద్యాశాఖ అయితే కసరత్తు చేస్తుందనేసి మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మెగా డిఎస్సి కంపల్సరీగా ఉంటుందండి. ఇంతకుముందు నోటిఫికేషన్లో చాలా పోస్టులు తక్కువ ఉన్నాయని చాలామంది చదవటం అయితే ఆపేశారు కదా. సో ఇప్పుడు సుమారుగా పదమూడు వేల నుండి పదహైదు వేల పోస్టులు ఉన్నాయి అనేసి చెప్పారు. అట్లీస్ట్ పదివేల పోస్టులతో అయినా చేస్తారు కాబట్టి కొన్ని పోస్టులు అనేది మనకు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా స్టార్ట్ చేయండి. ఒకవేళ మనకు పన్నెండో తారీఖు మెగా డిఎస్సి పైన సంతకం చేసినట్లయితే ఇంకా వెంటనే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు కాబట్టి టైం సరిపోదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ను అలాగే రివిజన్ అయితే స్టార్ట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు వార్తా పేపర్లో కూడా ఇవ్వడం జరిగిందండి. సీఎం తొలి సంతకంపై డిఎస్సి అభ్యర్థుల ఆశలు అనేసి ఇచ్చారు. అధికారంలోనికి వస్తూనే మెగా డిఎస్సి పైనే తొలి సంతకం చేస్తానని ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు హామీ ఇచ్చారు. కాబట్టి మనకు కంపల్సరీగా అయితే డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఉంటుందండి. ఫస్ట్ సంతకమే కాబట్టి నోటిఫికేషన్ కూడా చాలా తొందరలోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రిపరేషన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా చదవండి. మనకు పోస్టులు కూడా పెరుగుతాయి కాబట్టి మనకు జాబ్ తెచ్చుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉంటాయి. కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేశారో ఇప్పటికైనా ప్రిపరేషన్ అలాగే రివిజన్ని ఆపకుండా అయితే చదవండి. కంపల్సరీగా మీకు ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వేసినట్లయితే దసరా కల్లా మనకు కంప్లీట్ అయిపోతుందండి. దసరా టయానికల్లా మనకు వచ్చేసి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కానీ మన ఎగ్జామ్కి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా అన్నీ కరెక్ట్గా క్లియర్ అయితే అవుతాయి. సో అప్పటి వరకు కంపల్సరీగా చదువుతూ ఉండండి. నేను కంపల్సరీగా ఈ సంవత్సరము వెళ్తే అంటే ఈ సంవత్సరం దాటితే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు మెగా డిఎస్సి కానీ ఏ డిఎస్సి కానీ పోస్టులు అనేది వదలరండి. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ని అందరూ అయితే యూజ్ చేసుకోండి. సో ఇది మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి సంబంధించినటువంటి క్లాసెస్ కానీ అలాగే ప్రాక్టీస్ బిట్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే యూస్ చేసుకోండి.